కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర రేవంత్ రెడ్డి సంపాదించిన నమ్మకానికి సోనియా ఏకంగా తెలంగాణలో పోటీకి నిర్ణయం తీసుకోవడమే సాక్ష్యంగా కనిపిస్తోంది. ఈసారి సోనియా దక్షిణాది నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. ఆరోగ్యం, ఇతర కారణాల రీత్యా ఆమె ఎక్కువగా పర్యటించలేరు. అందుకే సులువుగా ఉన్న లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని అనుకుంటున్నారు. పార్టీ హైకమాండ్ నుంచి సూచనలు రాగానే వెంటనే తెలంగాణ కాంగ్రెస్ తీర్మానం చేసింది. ఎక్కడ పోటీ చేస్తే మంచి మెజార్టీ వస్తుందో లెక్కలేసి నివేదిక కూడా సమర్పించింది. అన్ని ఆలోచించిన హైకమాండ్ ఖమ్మం నుంచి పోటీ చేయాలని నిర్ణయించింది. మెదక్, మల్కాజ్గిరి స్థానాలపై పరిశీలన జరిపినా మరీ అంత ఏకపక్షంగా ఉండే అవకాశం లేదని, కానీ ఖమ్మం మాత్రం ఏకపక్షంగా ఉంటుందన్న నిర్ణయానికి వచ్చారు. ఇటీవల ఎన్నికల్లో ఖమ్మంలో బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుపోయింది. పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు పార్టీని వీడడంతో కేడర్ అంతా వారితో వెళ్లిపోయింది. సిట్టింగ్ ఎంపీ నామా ఉన్న ఆయనతో పెద్దగా కేడర్ లేదు. మంత్రిగా చేసిన పువ్వాడ అజయ్ ప్లస్ కన్నా మైనస్ ఎక్కువయ్యారు. అందుకే ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఒక్కో అసెంబ్లీ స్థానం నుంచి యాభై వేల వరకు మెజార్టీ వచ్చింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఇదే పరిస్థితి ఉంటుందని, sonia gandhi పోటీ చేస్తే మరింత మెజార్టీ వస్తుందన్న భావనతో ఖమ్మం నుంచి సోనియా పోటీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి ఈ సమాచారం అందడంతో ఆయన ఖమ్మం విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొత్తం ఎన్నికల బాధ్యతను తీసుకునే అవకాశం ఉంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.